Chandrababu Naidu ముఖ్యమంత్రి ఈరోజు వృద్ధాప్య పెన్షన్లు, వితంతువుల పెన్షన్లు మొదలుపెట్టారు. జూలై 1 ఈరోజు 4000 పెన్షన్తో పాటు ఇంకా 3000 అదనంగా ఎరియర్స్ ఏప్రిల్, మే, జూన్ కూడా కలిపి ఇచ్చారు. ఆయన పెనుమాక గ్రామంలో కొంతమందికి వృద్ధాప్య పెన్షన్లు ఇచ్చి అక్కడ జరిగిన బహిరంగ సభలో ఆయన మాట్లాడటం జరిగింది. మా ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన దాకా అన్నమాట ప్రకారం వృద్ధాప్య పెన్షన్ పెంచడం జరిగింది. ప్రతి సంవత్సరం ప్రతి నెల 4000 అందరికీ ఇస్తామని చెప్పారు. ఎరియర్స్ కూడా ఈ రోజు నుంచి ఇస్తున్నామని చెప్పారు. అందరూ ఆయన్ను కొనియాడారు. ప్రజలతో ఆయన మాట్లాడుతూ గత ప్రభుత్వం చేసిన అనేక అవినీతి అక్రమాల వలన చాలా లోటు జరిగిందని, ప్రభుత్వంలో ఇప్పుడు ఎంత ఉంది ఇబ్బంది పడుతున్నామని, అయినా పెన్షన్ లాక్కుండా మేము ఇస్తున్నామని చెప్పారు. ఆయన ప్రజలకు మేము జవాబుదారీగా పరిపాలిస్తాం కానీ జగన్ లాగా పరదాల చాటున మురుక్కాలువల కోసమని పరదాలు కట్టడం అటువంటివన్నీ వ్యవహారాలు చేయమని కూడా చెప్పారు. ప్రజల్లో మమేకమై మేము ప్రజల దగ్గరికే పరిపాలన తీసుకొస్తామని కూడా ఆయన చెప్పడం జరిగింది.